Hyderabad Nampally ప్రత్యేక కోర్టులో హీరో నాగార్జున వేసిన పిటిషన్పై వాదనలు ముగిశాయి. నాగార్జున తరపు న్యాయవాది అశోక్ రెడ్డి వాదనలు వినిపించారు. నాగార్జునపై మంత్రి Konda Surekha అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని ఆయన కోర్టుకు వివరించారు. ఆ కామెంట్స్ వల్ల నాగార్జున కుటుంబం మానసికంగా కుంగిపోయిందని చెప్పారు. ఆ తర్వాత మంత్రి ఎక్స్ వేదికగా క్షమాపణ కోరారని మంత్రి Konda Surekha చేసిన ట్వీట్ ను చదివి వినిపించారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అలా కామెంట్స్ చేయడం సరికాదని, ఖచ్చితంగా Konda Surekha క్రిమినల్ చర్యలకు అర్హురాలని వాదనలు వినిపించారు. తన పరువుకు భంగం కలిగేలా మంత్రి Konda Surekha వ్యాఖ్యానించారంటూ నటుడు నాగార్జున కేసు దాఖలు చేశారు. పరువు నష్టం దావా కేసులో ఇప్పటికే మంత్రి Konda Surekha కౌంటర్ దాఖలు చేశారు. అక్కినేని నాగ చైతన్య, సమంత విడిపోవడానికి కేటీఆర్ కారణమంటూ Konda Surekha గతంలో వ్యాఖ్యలు చేశారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
Konda Surekhaపై చేసిన వ్యాఖ్యలను సవాల్ చేస్తూ హీరో నాగార్జున దాఖలు చేసిన పిటిషన్ పై ఈ రోజు నాంపల్లి స్పెషల్ కోర్టు విచారణ చేపట్టింది. ఇందులో ప్రధానంగా నాగార్జున తరపు న్యాయవాది ఈ రోజు అశోక్ రెడ్డి తమ వాదనలు కూడా వినిపించారు. ఇప్పటికే ఈ కేసులో Konda Surekha తరపు న్యాయవాది గుర్మీత్ సింగ్ కౌంటర్ దాఖలు చేశారు. ఆ కౌంటర్ పై ఈ రోజు మరొకసారి నాంపల్లి స్పెషల్ కోర్టులో ఆర్గ్యుమెంట్స్ కావడం జరిగింది. ఇందులో అటు నాగార్జున తరపు న్యాయవాది అశోక్ రెడ్డి ఈ Konda Surekha చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఆమె ట్విట్టర్ లో పేర్కొన్నటువంటి అన్ని అంశాలు కూడా ఈరోజు కోర్టు ముందు మరొకసారి ప్రస్తావించడం జరిగింది. Konda Surekha కావాలనే తన పరువు ప్రతిష్టలను దెబ్బతీసింది కాబట్టి ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి Konda Surekha ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చట్టవిరుద్ధం, ఖచ్చితంగా ఆమెపై క్రిమినల్ యాక్షన్ తీసుకునే విధంగా హైకోర్టు కోర్టు చర్యలు తీసుకోవాలంటూ కూడా నాగార్జున తరపు న్యాయవాది అశోక్ రెడ్డి ఈ రోజు మరొకసారి వాదనలు వినిపించారు. ఇదే కేసులో ఇప్పటికే కేటీఆర్ అటు పరువు నష్ట దావా పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ పిటిషన్ పై కూడా కోర్టు విచారించిన నేపథ్యంలో ఆ పిటిషన్ ని డిసెంబర్ 13కు వాయిదా వేసింది. 100 కోట్ల పరువు నష్ట దావా చేస్తూ ఇప్పటికే కేటీఆర్ సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తూ, ఇదే తరహాలో కేటీఆర్ సైతము క్రిమినల్ దావా పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ పిటిషన్ పై కూడా కోర్టు తదుపరి విచారణ చేపట్టే అవకాశం ఉంది. ఈ రోజు నాగార్జున దాఖలు చేసిన పిటిషన్ పై మాత్రము డిసెంబర్ అంటే కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ డిసెంబర్ 13కు వాయిదా వేసింది. అదేవిధంగా నాగార్జున దాఖలు చేసిన పిటిషన్ ని కోర్టు ఈ నెల 28కి వాయిదా వేసింది. మరి చూడాలి, కోర్టు ఇప్పటికే అనేక సార్లు హియరింగ్ ఉన్న నేపథ్యంలో మరి తదుపరి విచారణలో మరి కోర్టు ఎలాంటి యాక్షన్ తీసుకుందని కూడా చూడాల్సింది చెప్పవచ్చు. సుమిత్ర,
అంటే సునీల్, ఇప్పటికే నాగార్జున ఒక పిటిషన్ వేశారు, అలాగే కేటీఆర్ కూడా పిటిషన్ వేశారు, Konda Surekha కౌంటర్ కూడా వేశారు. అంటే ఇప్పుడు నాగార్జున వేసిన పిటిషన్ కానీ అలాగే కేటీఆర్ వేసిన పిటిషన్ కానీ సేమ్ వ్యాఖ్యలకు సంబంధించి, అంటే ఈ వాదనలు జరుగుతున్న క్రమంలో అన్ని పరిగణనలోకి తీసుకునే అవకాశం ఉందా?
ఎస్, ఖచ్చితంగా నాగార్జున రెండు పిటిషన్, నాగార్జున క్రిమినల్ దావా పిటిషన్ వేశారు. కానీ కేటీఆర్ మాత్రము క్రిమినల్ దావాతో పాటు సివిల్ దావా కూడా, అంటే అది 100 కోట్ల పరువు నష్ట దావా కలిగించే విధంగా Konda Surekha వ్యాఖ్యలు చేశారంటూ కూడా మరోవైపు కేటీఆర్ అటు సిటీ సివిల్ కోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే క్రిమినల్ కోర్టులో అతను వేసిన పిటిషన్ పై కూడా అటు కేటీఆర్ యొక్క వాంగ్మూలాన్ని కూడా కోర్టు సేకరించడం జరిగింది. మరోవైపు నాగార్జున స్టేట్మెంట్ కూడా ఇప్పటికే కోర్టు నమోదు చేసుకుంది. ఈ రెండు పిటిషన్లు ఒకటే ప్రేయర్ ఏంటంటే పరువు ప్రతిష్టలు దెబ్బతీసే విధంగా మంత్రి హోదాలో ఉన్న Konda Surekha ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇదంతా కూడా రాజ్యాంగ విరుద్ధం కాబట్టి ఖచ్చితంగా మంత్రి Konda Surekhaపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ కూడా అటు నాగార్జునతో పాటు కేటీఆర్ కూడా తన ప్రేయర్ లో పేర్కొన్నాడు. అదే తరహాలో కేటీఆర్ సైతము సివిల్ సూట్ అంటే దాదాపు 100 కోట్ల మేరకు అతను పరువు నష్ట దావా పరువు నష్టం కలిగించే విధంగా మాట్లాడింది కాబట్టి ఆమెకు 100 కోట్ల రూపాయల జరిమానా విధించే విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే సిటీ సివిల్ కోర్టులో 100 కోట్ల పరువు నష్ట దావా పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ పై కూడా ఈ రోజు విచారణ చేపట్టిన కోర్టు డిసెంబర్ 13కు వాయిదా వేసింది.
Okay,
ఈ పిటిషన్ మాత్రము ఈ నెల 28కి వాయిదా వేసింది. మరి చూడాలి ఈ రెండు పిటిషన్లకు సంబంధించిన దాంట్లో కోర్టు ఎలాంటి చర్యలు తీసుకుందని మాత్రం వేచి చూడాల్సింది చెప్పవచ్చు. Sumitra.
thank you Sunil for the updates.